హలో అందరికీ welcome to Andhra Vallam. ఈరోజు అయితే ఒక మంచి టిప్ చూపించేస్తారా అండి. ఏంది అంటే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఇదైతే. గ్యాసు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎంత ఈజీగా అయితే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు, ఎలా చేయాలనేది కూడా చూపించేస్తాను. మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఎండిపోయిన నిమ్మకాయలు కానీ ఇలా నిమ్మ తొక్కలు కానీ పడేస్తూ ఉంటాము. నేనైతే అలా పడేయకుండా ఇలా గ్యాస్ క్లీనింగ్కి మనం అంట్లు తోముకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా అయితే ఇలా వీటిని కట్ చేసేసి ఇలా గిన్నెలో అయితే వేసేసుకుందాము. ఇలా నిమ్మకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత వాటిని ఒకసారి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్న తర్వాత ఆ ముక్కలన్నీ మనం బాగా స్మాష్ అనేది చేసుకోవాలన్నమాట. చేతితోటే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకుంటున్నాను నేను. వీటిని అన్నిటినీ ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం పొయ్యి మీద అయితే వెలిగించుకొని పెట్టేసుకుందాము. వీటిని ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్న తర్వాత ఏం చేయాలనేది కూడా చూపించేస్తాను నేను. ఇది మామూలుగా గ్యాస్ క్లీనిక్కే కాకుండా మనం అంట్లు తోముకున్నప్పుడు ఒక్కోసారి నాన్ వెజ్ కానీ ఏదైనా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు అదే స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా డబ్బాలు, లేదంటే మనం నాన్ వెజ్ తిన్నప్పుడు మనం వండిన దబర్లు కానీ పళ్ళాలు కానీ బాగా ఎక్కువగా నాన్ వెజ్ స్మెల్ వస్తుంది. దాన్ని రెండు మూడు సార్లు తోమాల్సి వస్తుంది కదా. అలా కాకుండా దీంతో కానీ చేసామంటే ఎటువంటి బ్యాక్టీరియా అనేది కూడా ఉండకుండా నీట్గా క్లీన్ అవుతాయి. అంతేకాకుండా బొద్దింకలు అది రాత్రులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కదా వంటింట్లో. ఇప్పుడు మనం గ్యాసు బండ గ్యాసు బండను కూడా ఈ వాటర్తో కానీ క్లీన్ చేసుకున్నాము అంటే నీట్గా ఉంటుంది. అంతేకాకుండా ఒక బొద్దింక కానీ ఏదైనా చిన్న చిన్న పురుగులు కానీ అలాంటివి తిరగకుండా ఉంటాయి అన్నమాట. మనకి వాటర్ కొంచెం కాగితే చాలు. ఇప్పుడు కాగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు అయితే వేసుకుందాము, అది కూడా వేసి చూపిస్తాను. ఇలా కాగుతున్నప్పుడే దాంట్లో కొంచెం పసుపు కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు మనకి నీళ్ళు అయితే ఇవి బాగా కాగిపోయాయి. కాగిన తర్వాత ఆపేసి కొంచెం చల్లారిన దాకా అట్లాగే ఉంచేసుకుందాము. తర్వాత కొంచెం సోపు కానీ, మీరు అంట్లు తోముకునే సబ్బు అయితే ఉంటుంది కదా, ఈ సోపు కానీ లేదు అంటే మామూలుగా లిక్విడ్ ఉంటుంది కదా అంట్లు తోముకునే, అదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక స్పూన్ సోపుని అయితే దాంట్లో యాడ్ చేస్తాను. ముందుగా అయితే ఇది గ్యాస్ ఆపేసి ఒక ఐదు నిమిషాలు అయితే చల్లారనిద్దాం. నేను ఇప్పుడు ఈ సోప్ని అయితే మనకి ముందుగా నీళ్ళు చల్లారాయి కాబట్టి ఈ సోప్ని అయితే దీంట్లో ఇలా తురిమేసుకుంటున్నాను. లేదంటే కత్తితో అయినా సరే వేసుకోవచ్చు.
చూడండి ఎంత బాగా నురగ అనేది వస్తూ ఉందో. ఇట్లా పొంగుతుందన్నమాట మనం సోప్ వేసినప్పుడు. దీన్ని కొంచెం బాగా కలుపుకునేద్దాము. చూడండి ఎంత బాగా పొంగుతుందో. మీకు కావాలి అంటే ఈ నిమ్మకాయను కూడా మిక్సీకి అయితే వేసేసి పేస్ట్ లాగా చేసేసుకోవచ్చు. లేదంటే ఈ తీసేసుకొని బాగా కొంచెం చేత్తోనే కలిపేసుకొని ఆ నిమ్మకాయ బద్దలను అయితే తీసి పక్కన వేసేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం కాచాం కాబట్టి ఆ నిమ్మకాయలో ఉండే రసము అదంతా మొత్తం మనకి వాటర్లోకి అయితే దిగిపోయి ఉంటుంది కదా. నేను ఇప్పుడు ఈ లిక్విడ్ని కొంచెం వేరే గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ ఎలా క్లీన్ చేయాలి అనేది చూపించేస్తాను. చూడండి మనకి కలర్ కూడా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ లిక్విడ్ అయితే మనం గ్యాస్ మీద అంతా పోసేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ని గ్యాస్ మీద అయితే కొంచెం వేసేసుకుంటున్నాను ఇలాగా. మీరు అనొచ్చు ఎందుకు డైరెక్ట్గా సోప్ వేసి అయినా రుద్దేయొచ్చు కదా అని చెప్పి రుద్దేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం ఇలా చేయటం వల్ల బొద్దింకలు అలాంటివి కూడా రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది ఉంటుంది. నిమ్మకాయ ఉంది కదా, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. పసుపు వేసాము, పసుపు వేసే పసుపు వల్ల పురుగులు అలాంటివి అనేది చేరకుండా ఉంటాయి, చాలా నీట్గా అనేది ఉంటుంది. ఇలా వేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగగానే రుద్దేసాము అంటే ఎక్కువ మనము కష్టపడాల్సిన అవసరం లేదు. ఇద్దండి చూడండి, మీకు ఇక్కడే చూపిస్తాను లైవ్లోనే. ఇద్దండి, చేత్తో రుద్దేస్తేనే చాలన్నమాట, ఎంత నీట్గా వస్తుంది అనేది చూడండి. మనం కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇలా చేత్తో రుద్దేసుకున్నా మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. అంతేకాకుండా మనం అంట్లో దోముకునేటప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఈ లిక్విడ్ మనం చేసుకున్నాక వెంటనే అయిపోతుంది కదా, వేస్ట్ కదా, మనకు ఒక రోజుకి రెండు రోజులకి పాడైపోతే అని అనుకోవచ్చు. కానీ ఇది ఒకటి రెండు రోజులకైతే పాడవదు, మనం వారం పది రోజులైనా సరే ఇది స్టాక్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదంతా క్లీన్ చేసేసి చూపిస్తాను. మనం లిక్విడ్ వేసి ఒక రెండు నిమిషాలు ఇలా కానీ వేసి వదిలేసాక చేత్తో అయినా ఇలా రుద్దేసుకున్నామంటే నీట్గా అయిపోద్ది అని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అనేది వచ్చేసిందో. మనం ఏం పీసెస్ కానీ దేనితో రుద్దలేదు, ఊరికే చేతితోటి అనుకుంటే సరిపోతుంది. జిడ్డు ఎట్లాంటి మొండి మరకలైనా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని కడిగి కూడా చూపిస్తాను. ఇదండి వాటర్ అయితే పోస్తున్నా.
ఇందాకైతే చూసారు కదా, ఇక్కడ నల్లంగా మరీ పేరుకోబోయి ఉండింది కదా, ఇదిగోండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూడండి. మనం ఇంకొంచెం వాటర్ వేసి అయితే కడిగేసాము అంటే ఇంక నీట్గా వచ్చేసింది. క్లీన్ చేసి కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా అనేది వచ్చేసిందో, మొత్తం ఒక్క మరక అనేది కూడా లేదు. ఇందాక ఎంత బంకగా మాడిపోయింది, అంతా పేరుకోబోయి ఉండింది కదా, నీట్గా అయితే వచ్చేసింది. పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎంత మాడిపోయినా సరే జిడ్డు మరకలైనా పోతాయి అన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్నాక ఏదైనా ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకున్నాము అంటే నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నాకు ఇంకా లిక్విడ్ అయితే ఇదిగోండి చూడండి చాలా మిగిలిందనమాట. ఇది ముందు మనం క్లీన్ చేసుకోవడానికి గిన్నెలో వేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ ఆల్రెడీ తయారు చేసుకుంది. ఇదిగోండి, ఇదైతే నేను మిగతాదంతా అంట్లు తోముకోవడానికి అయితే యూజ్ చేస్తాను, చూపిస్తాను. అది కూడా ప్లేట్ కూడా ఒకటి కడిగి చూపిస్తాను ఎంత బాగా పోద్ది అనేది. ఈ ప్లేట్ చూడండి ఎంత మురిగ్గా ఉందో, మీకు లైటింగ్ కనిపిస్తుందో లేదో అది చూడండి ఎంత జిడ్డు జిడ్డుగా మురిగ్గా ఉందో. అలాంటిది నేను ఈ లిక్విడ్లో అయితే కొంచెం అద్దుకొనేసి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడ జిడ్డు అనేది కానీ మట్టి మురికి అనేది ఎక్కడా లేదనమాట. మంచి స్మెల్, లెమన్ స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. లెమన్ తొక్కలు అయితే పడేస్తూ ఉంటాం కదా మనం వాడుకున్న తర్వాత, అలా పడేయకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి.